హలో అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ చేయండి స్టోరీని, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ ఉమ్మడి కుటుంబం నుండి వేరు కాపురం పెట్టాలనుకున్న కోడలు చివరికి ఎందుకు వేరు కాపురం వద్దు, ఉమ్మడి కుటుంబమే మంచిది అనే నిర్ణయం తీసుకుందో చూద్దామండి. ఇక కథలోకి వెళితే, ఏమండి నేను చెప్పిన విషయం ఏం చేశారు? మెల్లగా అడిగింది కిరణ్మయి ఆఫీసుకు బయలుదేరబోతున్న భర్త మనోహర్ని. చూస్తున్నా, ఆ పని మీదే ఉన్నాను అన్నాడు మనోహర్ చెప్పులు వేసుకుంటూ. ఒకసారి నాలుగు వైపులా చూసి చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత మనోహర్ వైపు తిరిగింది కిరణ్మయి. కొంచెం వేగంగా చూదురు, ఈ ఇంట్లో ఇమడలేకపోతున్నాను. మన అశోకు ఇక్కడుంటే మిగతా పిల్లలతో కలిసి ఆటపాటలతో సమయం వృధా చేస్తున్నాడు. నా మాట అసలు వినడం లేదు. వాడి చదువెలా సాగుతోందోనని నాకు బెంగగా ఉంది. ఇప్పటికే స్కూల్లో వాడు వెనకబడి ఉన్నాడు. నాకు కూడా ఇక్కడ పనితో ఊపిరి సలపటం లేదు అంది కిరణ్మయి మెల్లిగా ఇంట్లో ఇంకెవరికీ వినపడకుండా జాగ్రత్త పడుతూ. అలాగే చూస్తున్నా, మన బడ్జెట్కి సరిపడే అద్దె ఇంటి కోసం చూస్తున్నాను. నిన్న మా కొలీగ్ శేషగిరి ఒక మంచి ఇల్లు తక్కువ అద్దెకి ఉందని చెప్పాడు. మా ఆఫీసుకు దగ్గరగా ఉందట. ఇవాళ ఆఫీసు అయిన తర్వాత చూపిస్తానన్నాడు అన్నాడు మనోహర్ ఆఫీసుకు బయలుదేరుతూ. భర్తని ఆఫీసుకి సాగనంపి ఇంటి లోపలికి వెళ్ళింది కిరణ్మయి. వంటింట్లో ఆమె కోసం ఎదురు చూస్తున్న పనులు చూసి గాఢంగా ఒక నిట్టూర్పు విడిచింది కిరణ్మయి. అమ్మాయి కిరణ్మయి, మీ మామయ్య గారికి కాఫీ ఇవ్వమ్మా అని పురమాయించింది అత్తగారు హాల్లోంచే టీవీలోంచి తల తిప్పకుండా. అలాగే అత్తయ్య గారు అంటూ ఆ పనిలో పడింది ఆమె మనసులో విసుక్కుంటూ. ఇలా అతని కోసం ఆమె కాఫీ చేయడం ఇది మూడోసారి. కిరణ్మయికి వంట పని మధ్యలో ఇలా మాటి మాటికి కాఫీ అందించాలంటే చాలా విసుగ్గా ఉంది. అయినా తప్పదు. ఏమైనా అన్నా దాని మీద ఇంట్లో పెద్ద చర్చా కార్యక్రమం జరిగే అవకాశం లేకపోలేదు. పెద్ద తోటికోడలు వసుంధర వంట పనిలో సహాయం చేయడానికి వచ్చినా ఆమె పనంతా తనపై అజమాయిషీ చేయడంతోనే సరిపోతుంది. చిన్న తోటికోడలు సరితకి అయితే వంట పని రాదు. పైగా ఆమె ఉద్యోగస్తురాలు. పది గంటల లోపే ఆఫీసుకి బయలుదేరుతుంది. అత్తగారు పై పనులు చూసినా మళ్ళీ పూర్తి బాధ్యతంతా తనదే. ఇంట్లో అంతా కలిసి పది మంది దాకా ఉంటారు. ఇంటి పని, వంట పనితోనే రోజంతా గడిచిపోతుంది. పెళ్లి కాకముందు తను కవితలు, కథలు రాసి పత్రికలకి పంపేది. ఇప్పుడు అసలు ఖాళీ సమయమే దొరకక తన రచనా వ్యాసంగం పూర్తిగా మూలపడింది. ఎప్పటికైనా ఓ ప్రముఖ రచయిత్రి కావాలని ఆమె కోరిక తీరడం గగనమైపోయింది. ఆ ఉమ్మడి కుటుంబంలో ఇమడలేక నానా హైరానా పడుతుంది. తన తల్లికి మొరపెట్టుకున్నా ఆమె సర్దుకుపోవాలని తనకే సలహా ఇచ్చింది. మరో దారి లేక భర్తకి చెప్పుకుంది. పోరగా పోరగా ఏ కలనున్నాడో నెల రోజుల కిందట ఎక్కడైనా అద్దెకు తీసుకుని వేరే వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. అయితే ఇంతవరకు అన్ని సౌకర్యాలు ఉన్న అద్దె ఇల్లు దొరకలేదు. మంచి ఇల్లు సకల సౌకర్యాలతో దొరికితే అద్దె ఆకాశాన్ని అంటుతోంది. ఏం చెయ్యాలో తోచడం లేదు. అలా రోజు ఎవరు ఎక్కడ ఇల్లు అద్దెకు ఉందంటే అక్కడికే చూడ్డానికి వెళ్తున్నాడు ఆమె భర్త మనోహర్. ఇవాళ ఆ కొలీగ్ చెప్పిన ఇల్లు తమ అందుబాటులో ఉండాలని మనసారా దేవుణ్ణి వేడుకుంది కిరణ్మయి. ఈలోపు వంట పనిలో ఆమెకి సాయం చేయడానికి వచ్చింది ఆమె తోటి కోడలు వసుంధర. వంట పనిలో ఆమె నిమగ్నమై ఉన్న మనసు మాత్రం రకరకాల ఆలోచనలతో సతమతమవుతోంది. భర్త ఆఫీసు కూడా ఇక్కడికి దూరమే. అతని ఆఫీసుకి దగ్గరగా అద్దె ఇల్లు దొరికితే అప్పుడు అక్కడికి దగ్గరలోనే అశోక్ కోసం మంచి స్కూల్ ఏమైనా ఉందేమో చూడాలి. తీరుబాటు సమయంలో తను తన రచనా వ్యాసంగం కొనసాగించవచ్చు. వంట పని పూర్తి చేసుకొని అందరికీ వడ్డించి తమ భోజనం కూడా చేసి వంటిల్లు సర్దేసరికి మూడు గంటలు దాటింది. మూడు నుంచి నాలుగు గంటల లోపు ఆ కొద్ది సమయం మాత్రం విశ్రాంతి దొరుకుతుంది. నాలుగు గంటలు కొట్టగానే మళ్ళీ పనుల్లో తను బిజీ అయిపోతుంది. స్కూలు నుండి తన కొడుకు చిన్నీయే కాక మనోహర్ అన్నయ్య కొడుకు అక్షర్, కూతురు అక్షిత కూడా స్కూల్ నుండి వస్తారు. వాళ్ళకి బట్టలు మార్చడం, తినడానికి చిరుతిళ్ళు, బోర్నవిటా ఇవ్వడం కూడా కిరణ్మయి బాధ్యతే. ఆ తర్వాత అందరికీ కాఫీలు, స్నాక్స్ ఏడయ్యేసరికి మళ్ళీ రాత్రి వంట కోసం ఏర్పాట్లు చేసుకోవాలి. ఈ లోపున బజారుకు వెళ్ళి కావలసిన కూరలు, ఇతర సామాన్లు తెచ్చుకోవాలి. ఇలా రోజంతా తనకి ఊపిరి సలపని పని. మధ్య మధ్యలో మామగారి అవసరాలు చూడాలి, అత్తగారు చెప్పినది చెయ్యాలి. ఈ గానుగెద్దు జీవితంలో ఆమెకి విరక్తి పుట్టి ఎప్పుడు ఇక్కడి నుంచి విముక్తి దొరుకుతుందా అని ఎదురు చూస్తోంది. ఇలా ఆలోచనలతోనే మేనువాల్చింది కిరణ్మయి. పనులన్నీ పూర్తి చేసుకొని భర్త కోసం ఎదురు చూస్తోంది కిరణ్మయి.
ఆమెకి చాలా ఆత్రంగా ఉంది. ఇల్లు నచ్చిందని భర్త చెప్పబోయే కబురు కోసం ఎదురు చూస్తుందామె. రాత్రి ఎనిమిది గంటలకి అలసిపోయి ఇంటికి వచ్చాడు మనోహర్. మొహం కడుక్కున్న తర్వాత కాఫీ అందించి ఏమి కబురు చెప్తాడోనని అతని వైపు చూసింది. ఆమె ఆత్రం గమనించాడు మనోహర్. తర్వాత అంతా వివరంగా చెప్తాను అన్నాడు. అలాగేనని తలూపి వంటింట్లోకి వెళ్ళిందామె. ఇల్లు అనుకున్నంత సౌకర్యవంతంగా లేదేమో, నీళ్లు సదుపాయం సరిగ్గా లేదేమో, అద్దె గాని ఎక్కువ అడుగుతున్నారేమో, అన్నీ బాగుంటే తర్వాత అంతా వివరంగా చెప్తానని ఎందుకంటారు? ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తూనే రాత్రి అయ్యేంత వరకు గడిపింది కిరణ్మయి. ఎప్పుడెప్పుడు ఇంటి విషయం చెప్తాడా అని ఎదురు చూస్తున్న కిరణ్మయి ఆత్రం గమనించి, నేను చూసిన ఆ ఇల్లు చాలా బాగుంది. మనకి రెండు బెడ్రూమ్లు చాలనుకుంటే అది మూడు బెడ్రూమ్ల ఇల్లు. ఇంటి ఓనరు అన్నపూర్ణమ్మ క్రింది వాటాలో ఉంటుంది. మేడ మీద ఇల్లు అద్దెకిస్తారు. ఇల్లు చాలా విశాలంగా ఉంది. కానీ అంటూ నీళ్లు నమిలాడు మనోహర్. ఇంకేమైనా సమస్యలున్నాయా? నీళ్లకు సంబంధించిన ఇబ్బంది ఏమైనా ఉందా అని అడిగింది కిరణ్మయి. లేదు, అలాంటిదేమీ లేదు. ఇరవై నాలుగు గంటలు మున్సిపాలిటీ వారి కుళాయి వస్తుంది. అంతేకాక ఇంట్లో బోరింగ్ కూడా ఉంది. కానీ అని ఆగాడు. అద్దె ఎక్కువ చెప్పారా? పోన్లేండి, మనకు అందుబాటులో ఉండే ఇల్లే చూసుకుందాం. ఆ ఇంటి విషయం ఇక మర్చిపోండి అందామె. తను కూడా నిద్రపోవడానికి మంచం ఎక్కుతూ. అది కాదు, అద్దె చాలా తక్కువ చెప్పింది ఆ ఇంటి ఓనర్ అన్నపూర్ణమ్మ. అంత తక్కువలో మనకి సాధారణంగా రెండు గదులున్న ఇల్లు కూడా దొరకదు. ఇదేమో నాలుగు గదులున్న ఇల్లు, చాలా బాగుంది, అన్ని సదుపాయాలు ఉన్నాయి. కానీ ఆమె కొన్ని షరతులు పెట్టింది అద్దెకి ఇవ్వడానికి అంటూ ఆగాడు మనోహర్. ఏమిటా షరతులు? ఆసక్తిగా అడిగింది కిరణ్మయి. ఇంట్లో పిల్లలు ఉండి సందడిగా ఉన్న కుటుంబానికే ఆమె అద్దెకిస్తానంది. ఇది తన మొదటి షరతు. ఇంకా రెండో షరతు ఏమిటంటే ఉమ్మడి కుటుంబానికి మాత్రమే ఆమె తన ఇల్లు అద్దెకిస్తానంది అన్నాడు. అదేమిటి మళ్ళీ? అడిగింది కిరణ్మయి ఆశ్చర్యపోతూ. ఎవరైనా తమ ఇంట్లో అద్దెకు దిగేవాళ్ళు తక్కువ మంది ఉండాలి అని అనుకుంటారు కానీ పది మంది ఉండాలి అని ఎవరు అనుకోరు కదా అంది.
రిటైర్ అయిన తర్వాత ఆమె ఆమె భర్త చాలా కష్టపడి తమ అభిరుచి మేరకు దగ్గరుండి కట్టుకున్నారు ఆ ఇంటిని. కాకపోతే ఆ ఇంట్లో దిగిన తర్వాత ఒక సంవత్సరం కూడా పూర్తి కాకుండా దురదృష్టవశాత్తు పాపం అన్నపూర్ణమ్మ గారి భర్త పోయాడు. తనేమో ముందు నుంచి ఉమ్మడి కుటుంబంలో ఉండి వచ్చిందట. ఉమ్మడి కుటుంబంలో ఉండే ఆనందం ఆమె మిస్ అవుతోందంట. వాళ్ళ కొడుకులు ఇద్దరిలో ఒకడు అమెరికాలో, ఇంకొకడు ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఇంట్లో నిండుగా అందరూ ఉండే ఉమ్మడి కుటుంబంకి మాత్రమే ఆమె ఆ ఇల్లు అద్దెకిస్తుందట. కాకపోతే మరో షరతు కూడా పెట్టిందామె. వయసు మీద పడిన తనకు ఎప్పుడేమి జరుగుతుందో తెలియదు కనుక తనకేం జరిగినా కొడుకులిద్దరికీ తెలియపరచాలట. ఇవి ఆవిడ షరతులు. మనమేమో ఇప్పుడు ఉమ్మడి కుటుంబం వద్దని వేరుగా వెళ్ళిపోతున్నాం. ఆమె ఏమో ఉమ్మడి కుటుంబానికి మాత్రమే ఇల్లు అద్దెకిస్తానని అంటోంది. తనకి నచ్చిన కుటుంబం దొరికిందంటే అవసరమైతే అద్దె ఇంకా తగ్గిస్తుందట ఆవిడ అని చెప్పిన భర్త వైపు వింతగా చూసింది కిరణ్మయి. ఆమె నుంచి ఏమీ బదులు రాకపోవడంతో కిరణ్మయి వైపు చూశాడు మనోహర్. అంత చవకలో ఇంత మంచి ఇల్లు మాత్రం మనకి దొరకదు. పోనీలే, ఆ ఇల్లు ఎలాగూ ఆవిడ మనకి అద్దెకి ఇవ్వదు, ఇంకో ఇల్లు చూసుకుందాంలే. వెతికితే మరో మంచి ఇల్లు దొరకకపోదు, ఇక పడుకో అన్నాడు మనోహర్ భార్యతో. ఆ రాత్రంతా కిరణ్మయికి నిద్ర పట్టలేదు. ఆలోచిస్తూనే ఉంది. ఎలాగో భర్తని ఒప్పించి వేరే వెళ్దామని అనుకుంది. కానీ ఇప్పుడు భర్త చెప్పిన మాటలు ఆమెని ఆలోచింపచేశాయి. రెండు నెలల క్రితం మనోహర్ ఆఫీసు పని మీద ఊళ్ళో లేనప్పుడు అశోక్కి చాలా ఎక్కువ జ్వరం వచ్చినప్పుడు ఏం చేయాలో తోచక కళ్ళనీళ్ళు పెట్టుకుందామె. అప్పుడు తన అత్తగారు మామగారే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. తోటికోడలు వసుంధర కూడా రాత్రంతా హాస్పిటల్లో తనకు తోడుగా ఉంది. ఆ విషయం నేనెలా మరచిపోయా? తీరిక వేళలో తన పిల్లలతో పాటు అశోక్కి కూడా వసుంధర చదువు చెప్పడం కూడా గుర్తుకు వచ్చిందామెకి. అలాగే మనోహర్కి తన ఆఫీసులో ఒకసారి ఇబ్బంది ఎదురై హఠాత్తుగా రెండు లక్షలు డబ్బు కట్టవలసి వస్తే తన బావగారు అప్పటికప్పుడు తన భార్య నగలు తాకట్టు పెట్టి ఆ డబ్బులు సర్దుబాటు చేయడం ఎలా మర్చిపోగలిగా?
నేను ఉమ్మడి కుటుంబంలో ఉండటం వల్లే నాకు ఇబ్బంది వచ్చినా బాసటగా నిలిచేవారున్నారు. అదే నేను వేరుగా ఉంటే నా కష్టాలు ఎవరితోనైనా చెప్పుకోగలనా? నా కష్టసుఖాలు పంచుకునేందుకు ఇక్కడైతే అందరూ ఉన్నారు, అక్కడ ఎవరు దొరుకుతారు? ఇలా అనుకుంటూ ఆలోచిస్తూనే ఉంది కిరణ్మయి రాత్రంతా. ఆ మరుసటి రోజు ఉదయం కిరణ్మయి కళ్ళు రెండు నిద్రలేమితో ఎర్రగా ఉండటం గమనించాడు మనోహర్. అందుకే ఆమె, ఏమండి మనం ఇక్కడే ఉందామండి, ఎక్కడికి వెళ్ళొద్దు, మరి మీరు అద్దె ఇల్లు కోసం వెతక్కండి అని అంటే అతను పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఆమె రాత్రంతా అంతర్మథనం చేసుకొని ఆ నిర్ణయం తీసుకుందని సులభంగా గ్రహించాడు మనోహర్. అలాగే అన్నాడు. అతనికి ఆమె నిర్ణయం సంతోషం కలిగించింది. ఇదండి కథ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.